కొల్లిపాక సతీష్, మాది Panduranga salon, H P gas opposite. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి నిన్న అనగా పదమూడో తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగో రోజున సాయంత్రం మా షాప్కి వచ్చాడు. వాళ్ళ బాబుని తీసుకొని బాబుకి కటింగ్ చేయమని అన్నాడు. సరే చేస్తుండగా మధ్యలో నా ఫోన్ తీసుకొని నాకు తెలియకుండా ఫోన్ లాక్ తీసి ఇవ్వమన్నాడు. సరే ఫోన్ తీసి ఫోన్ చేసుకుంటాడు అని చెప్పి తీసి ఇచ్చిన. ఇస్తుండగా నేను నా పని నేను చేసుకుండగా నేను మిర్రర్లో కనిపెడుతుండగా అతని ఫోన్లో నా నా ఫోన్ తీసుకొని అతని ఫోన్లో స్కాన్ చేసుకొని పక్కన పెట్టేశాడు. నేను తర్వాతకి ఏంటి అని అడగగా ఇది వక్ఫ్ బోర్డు పిల్లలకు సంబంధించింది, నేనేం స్కాన్ చేసినా అడిగినా, అడిగితే వక్ఫ్ బోర్డు పిల్లలకు సంబంధించింది అని చెప్పి అన్నాడు. వక్ఫ్ బోర్డు పిల్లలకు సంబంధించింది అంటే సరే నాకు తెలియకుండా ఎట్లా చేసినావు అని చెప్పి అడిగినా. అయితే ఏం కాలేదు. తర్వాత కొద్ది ట్వంటీ మినిట్స్ తర్వాతకి ఆ బాబు కటింగ్ అయిపోయినాక నేను మొత్తం ఆ ట్వంటీ మినిట్స్లో నేను అన్నీ తెలుసుకున్నా. తెలుసుకొని ఈ పార్లమెంట్లో బిల్లు ఉన్నది కదా ఇట్లా వక్ఫ్ బోర్డు సంబంధించింది అని చెప్పి నేను అతన్ని గట్టిగా అడగగా ఏమైతే తెలిసిన అవసరం అని చెప్పి అంటే నీకు నాకు ముఖ పరిచయం లేదు సరిగా, నువ్వు ఎలా చేస్తావు ఎలా ఎలా చేస్తావు నువ్వు అని చెప్పి నేను గట్టిగా అడగగా సైలెంట్గా ఉన్నాడు. నేను ఇంతలోనే హిందూ అక్కకు ఫోన్ చేసి చెప్పగా అక్క వచ్చి అతన్ని అడిగింది. అడిగితే తెలిసిన వ్యక్తి అని చేసిన అని చెప్పి చెప్తున్నారు.
పిఎస్లో కంప్లైంట్ చేశాను. నేను పిఎస్లో కంప్లైంట్ చేశాను.